Hi friends, welcome to my channel. ఈరోజు నేను ఇంకో టేస్టీ నాన్ వెజ్ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఈ కర్రీ అర్థమవుతుందా మీకేంటో? ఇది ఎగ్ బాల్స్ కర్రీ అండి. ఎగ్ బాల్స్ కర్రీ అని ఎందుకన్నానో ఒకసారి వీడియో మొత్తం చూస్తే మీకు అర్థమైపోతుంది. మన ఇంట్లో రెండే రెండు ఎగ్స్ ఉంటే ఆ ఎగ్స్తో ఈజీగా చేసేసుకోవచ్చు. నార్మల్గా అయితే మనం మనిషికో ఎగ్ వేసుకోవాలి కదా, కానీ ఇలా చేసుకుంటే రెండు ఎగ్స్తో మొత్తం పది మందికి సరిపోతుందండి ఈ కర్రీ. ఒకసారి ప్రాసెస్ అయితే చూసేయండి. ఫస్ట్ అయితే నేను ఇలా బౌల్ తీసుకొని ఆనియన్స్ కట్ చేసి వేసుకుంటున్నాను. అలా ఆనియన్స్ కట్ చేసి వేసుకున్న తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకోవాలి. తర్వాత కొంచెం కారం, తర్వాత కొంచెం సాల్ట్, తర్వాత కొంచెం కొత్తిమీర, తర్వాత కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకొని నేను ఇలా మిక్స్ చేసేసుకున్నానండి మొత్తం అదంతా. ఇప్పుడు నేను ఒక రెండు ఎగ్స్ని అయితే అలా పగలగొట్టి వేస్తున్నాను. చూడండి, మా ఇంట్లో రెండే రెండు ఎగ్స్ ఉన్నాయి, ఎటు సరిపోవు, ఏం చేయాలనుకున్నప్పుడు నాకు ఇలా ఐడియా వచ్చి నేను ఇలా కర్రీ అయితే ట్రై చేశాను. చాలా టేస్టీగా వచ్చింది కర్రీ కూడా. సార్ మీరు ట్రై చేయండి. ఇలా అయితే మిక్స్ చేసేసుకున్నాను. మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇలా గుంత పొంగనాల ప్యాన్ తీసుకున్నాను చూడండి. ఇలా గుంత పొంగనాల ప్యాన్ తీసుకొని నేను ఇలా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా మొత్తం ఆ పొంగనాల ప్యాన్కి ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. అప్పుడే మనకి ఈజీగా వచ్చేస్తాయి ఆ ఎగ్ బాల్స్. ఇప్పుడు నేను స్పూన్తో అలా కొంచెం కొంచెం ఆ మిశ్రమం అయితే వేసేసుకుంటున్నాను ఆ పొంగనాల ప్యాన్లో. చూడండి, ఇలా కొంచెం కొంచెం వేసుకోవాలి, మరీ బయటికి రాకుండా బయటికి రాకుండా వేసుకోండి జాగ్రత్తగా. మరీ బయటకు వచ్చే వరకు అయితే వేసుకోవద్దు, కొంచెం కొంచెం వేసుకోండి సరిపోతుంది. ఎక్కువ వేసుకుంటే మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది, ఒకదానికొకటి అతుక్కుపోతాయి. అందుకని కొంచెం కొంచెమే వేసుకోండి, మరి ఫుల్లో అయితే పెట్టొద్దు, సిమ్లోనే పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుంటే లోపల వరకు బాగా కుక్ అయిపోతాయి. ఇప్పుడు చూసారా, నేను ఇలా ఒక నైఫ్ తీసుకొని ఇలా వెనక వైపు కూడా తిప్పేసుకుంటున్నాను బాగా కుక్ అవ్వాలని. ఇటు అటు కుక్ అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇంకో సైడ్ కూడా బాగా కుక్ చేసేసుకుంటున్నాను. చూడండి ఎలా వచ్చినాయో, చిన్న చిన్న బాల్స్లా చాలా బాగా వచ్చినాయి ఇలా. ఇప్పుడు దీన్ని నేను ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. చూడండి, ఆ బాల్స్ని, ఆ ఎగ్ బాల్స్ని అన్నీ ఒక ప్లేట్లోకి ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను.
ఇప్పుడు మనం కర్రీ అయితే స్టార్ట్ చేసేసుకుందాం. చూసారా, నేను రెండు ఎగ్స్ తీస్తే నాకు చాలా బాల్స్ వచ్చినాయి అండి. అలా ఇంకా నేను వేయాల్సినవి ఉన్నాయి, అవి కూడా వేసాక అవి కూడా చూపిస్తాను చూడండి. నాకు ఇన్ని బాల్స్ అయితే అయినాయి రెండు ఎగ్స్కి. ఇప్పుడు కర్రీ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని కొంచెం జీరా, తర్వాత కరివేపాకు వేసుకున్నాను. తర్వాత కొంచెం మిర్చి యాడ్ చేసుకుంటున్నాను సన్నగా కట్ చేసుకొని. తర్వాత ఒక రెండు టమాటాలు తీసుకొని ఇలా అయితే పేస్ట్ చేసేసుకుంటున్నానండి. తర్వాత ఆనియన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని ఆ ముక్కలు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు కొంచెం పసుపును కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే ఆనియన్స్ తొందరగా మగ్గిపోతాయి. ఒకసారి ఇప్పుడు బాగా కలిపేసుకుందాం ఆ పసుపును సాల్ట్ మొత్తం కలిసే వరకు. ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ బాగా మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు నేనైతే ఆ టమాటాలని పేస్ట్ చేసుకున్నాను కదా, ఆ పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను చూడండి. వేసుకొని ఇప్పుడు ఒకసారి కలిపేసుకుంటున్నాను. అవి కూడా ఆ పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి ఆయిల్లోనే. అలా ఆయిల్ బా బాగా ఫ్లోట్ అయ్యే వరకు మిక్స్ చేసుకోవాలి అలా. తర్వాత నేను ఒక చిన్న స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం అలా ఎగ్స్ మిశ్రమంలో వేసాం కాబట్టి ఇందులో కొంచెం వేసుకుంటే సరిపోతుందండి. చూసారా, ఇలా నాకైతే ఆయిల్ ఇలా ఫ్లోట్ అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఈ స్టేజ్లో కారం కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం గ్రేవీ కోసం అయితే నేను ఇలా వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్ అంతా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు కొంచెం ధనియా పొడి, కొంచెం జీరా పొడి, తర్వాత కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. అదిగోండి, గరం మసాలా కూడా యాడ్ చేశాను నేను. మీ దగ్గర egg masala ఉంటే egg masala కూడా యాడ్ చేసుకోవచ్చు. చికెన్ మసాలా ఉన్నా అది కూడా యాడ్ చేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు నేను ఎగ్ బాల్స్ కూడా వేసేసుకొని ఒకసారి ఆ బాల్స్కి మసాలా అంతా పట్టే వరకు ఇలా స్లోగా మిక్స్ చేసుకుంటున్నాను.
మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే ఆ ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంకొంచెం ఎక్కువ ఎక్కువ యాడ్ చేసుకోండి, ఆనియన్స్ టమాటాస్ అన్నీ. నాకైతే ఈ గ్రేవీ సరిపోతుంది, అందుకని నేను కొంచెమే యాడ్ చేసుకున్నాను అన్నీ. ఫైనల్గా అయితే నేను కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసేసుకుంటున్నానండి. చూసారా, మొత్తం అన్నిటికైతే మసాలా అయితే బాగా పట్టేసింది ఆ ఎగ్ బౌల్స్కి. ఇప్పుడు వేరొక ప్లేట్లోకి నేనైతే తీసేసుకుంటున్నాను. చూసారా, ఒక్కొక్కరికి ఒక్కొక్క బాల్ అన్నట్టు ఎంత బాగా వచ్చినాయి ఆ బాల్స్ అన్నీ. ఇలా ఇలా నలుగురున్న ఇంట్లో రెండు రెండు బాళ్ళు వేసుకొని చాలా ఈజీగా చక్కగా తినేయచ్చండి. చూడండి, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe. Don't forget to subscribe.